హాయ్ హలో అండి. మా పిల్లలు వాళ్ళ అత్త వాళ్ళ community లో పిల్లలందరూ కలిసి stals ఏర్పాటు చేస్తున్నారు. అందులో మా పిల్లలు కూడా జాయిన్ అయ్యారు. పిల్లలందరూ కలిసి ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెం సెలెక్ట్ చేసుకున్నారు. వాళ్ళు ప్రిపేర్ చేసి stals అయితే ఏర్పాటు చేసుకున్నారు. మా సుక్కు అయితే watermelon juice and pieces ready చేసింది. మా చిన్ను అయితే లెమన్ జ్యూస్ అండ్ సబ్జా వాటర్ రెడీ చేశాడు. ఎవరికి వాళ్ళు అందరూ stals అయితే ఏర్పాటు చేసుకున్నారు. అందరి దగ్గర కూడా ఫస్ట్ మా వారే బై చేశారు. త తను తీసుకున్నవన్నీ కూడా మా మున్ను నేను తింటూ ఉన్నాం, టేస్ట్ చూస్తూ ఉన్నాం. మా మున్ను అయితే ఫస్ట్ చింతపండు తీసుకున్నాడు, అది కొంచెం తిని పక్కన పెట్టేశాడు. అన్నీ కూడా కొంచెం కొంచెం తిని పక్కన పెట్టేశాడు. లాస్ట్లో మా అత్తయ్య పునుగులు తినిపిస్తుంది. పైన ఏరోప్లేన్ వెళ్తుందని ఏరోప్లేన్ ఏరోప్లేన్ అని చూపిస్తున్నాడు. మా సుక్కు అయితే సబ్జా కావాలి అన్న వాళ్ళకి సబ్జా యాడ్ చేసి ఇస్తుంది. ఇంకా లాస్ట్లో లాస్య కూడా వచ్చింది. పిల్లలందరినీ కూడా బాగా ఎంకరేజ్ చేసింది. అందరి దగ్గర అన్నీ బై చేశారు, టేస్ట్ చూశారు కూడా. ఇంకా అక్కడ community లో ఉన్న అందరూ కూడా పిల్లలందరినీ బాగా ఎంకరేజ్ చేశారండి. మా సుక్కు అయితే బిజినెస్ సూపర్గా చేసింది. తను పర్సన్స్ దగ్గరకు వచ్చి మరీ సేల్ చేసింది. అందరికంటే ఫస్ట్ తన ఐటమ్స్ అన్నీ కూడా సేల్ చేసింది మా సుక్కు. చాలా హ్యాపీగా అనిపించింది.